ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజా సంక్షేమాన్ని కూటమి ప్రభుత్వం గాలికి వదిలేసిందని వైకాపా tirupati నియోజకవర్గ ఇన్ఛార్జి భూమన అభినయ్ రెడ్డి మండిపడ్డారు. tirupati నగరపాలక సంస్థ పరిధిలోని పలు డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ tirupati నియోజకవర్గ ఇన్ఛార్జ్ భూమన అభినయ్ పర్యటించి రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడాన్ని వ్యతిరేకిస్తూ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందిన పిల్లలకు వైద్య విద్యను దూరం చేయాలనే కుట్రతో ప్రభుత్వ కళాశాలను ప్రైవేటు పరం చేస్తున్నారని మండిపడ్డారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణను నిరసిస్తూ రాష్ట్ర గవర్నర్కు వినతి పత్రాన్ని అందజేయనున్నారని, అందుకుగాను రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపు మేరకు కోటి సంతకాలు సేకరిస్తున్నామని అన్నారు. ప్రతి గడప మరియు వ్యాపార అంగళ్ల నుండి విశేష స్పందన లభిస్తుందని, కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు, దాడులు రాష్ట్రంలో అధికమవుతున్నాయని స్థానికుల నుండి తమకు విన్నవించడం జరిగిందని తెలిపారు. రాష్ట్ర ప్రజలకు ఏ సమస్య ఎదురైనా ప్రజానేత జగన్మోహన్ రెడ్డి అందుబాటులో ఉండి పరిష్కారానికి కృషి చేస్తారని పేర్కొన్నారు.